ఒక లక్ష్యంగా పెట్టుకున్న అధ్యక్ష అది చేస్తున్నాం దాని తర్వాత అధ్యక్ష నైతిక విలువలు సమాజంలో మార్పు రావాలంటే నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం మహిళల్ని గౌరవిస్తాం కానివ్వండి రాజ్యాంగంలో ఉన్న మన హక్కులు బాధ్యతల గురించి మారుతాం కానివ్వండి అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్ గా కేబినెట్ ర్యాంక్ ఇచ్చి అడ్వైజర్ గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాల్ని మేము ప్రింట్ చేసి పిల్లలకి ఈరోజు అందజేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈ సభాముఖంగా చాగంటి కోటేశ్వర గారిని మనం అభినందించాలి అధ్యక్ష ఎందుకు చెప్తున్నానంటే ఒక్క రూపాయి తీసుకోవట్లేదు అధ్యక్ష ఆయన ప్రభుత్వం నుంచి నేను స్టన్ అయ్యా కనీసం ఫోన్ కూడా తీసుకోవట్లేదు ప్రభుత్వం నుంచి క్యాబినెట్ ర్యాంక్ అయి ఉండే వాహనం కానీ జీతం కానీ వాటర్ బాటిల్ కూడా తీసుకోవట్లేదు మా దగ్గర నుంచి అందుకని ఈ సభాముఖంగా ఆయన అభినందించాలి అద్భుతమైన పుస్తకాలు రూపొందించారు అధ్యక్ష ఆ పుస్తకాలు మేము ప్రింట్ చేసి ఇప్పుడు పిల్లలకి అందజేస్తున్నాం అధ్యక్ష క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఒక ఒక నిర్ణయం తీసుకున్నాం అందించాలని అధ్యక్ష అధ్యక్ష లర్నింగ్ అవుట్కమ్స్ ఏసర్ రిపోర్ట్ నాస్ రిపోర్ట్ అధ్యక్ష జనరల్గా